నామజపం ఎందుకు చేయాలి? నామజపం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. కలియుగంలో యజ్ఞయాగాదులు చేయటం, నిర్వహించటం చాలా కష్టం. పూజ విధి విధానాలు తెలుసుకొని ఆచరించటం అందరికీ సులభం కాదు. ఒకవేళ విధి విధాన పూర్వకంగా చేయలేకపోవడం వలన కర్తకు దోషం కూడా వస్తుంది. అందువల్ల నామజపాన్ని భగవంతుణ్ణి చేరడానికి ఒక మార్గంగా చెప్పారు. అంతేకాకుండా ఇందులో ఎటువంటి విధి విధానము లేదు. పిల్లలు, స్త్రీ పురుషులు, వృద్ధులు, రోగులు కూడా ఎవరైనా ఈ నామజపాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనైనా చేయవచ్చు. అన్ని సమయాలలో చేయవచ్చు. నడుస్తూ, తింటూ, పనులు చేసుకుంటూ ప్రతి క్షణం కూడా నామజపాన్ని చేయవచ్చు. నామజపం మూడు రకాలుగా ఉంటుంది. మనసులో స్వరం పైకి వినిపించకుండా లోపలే మనసులో ధ్యానం చేసుకోవడం. రెండు, వాక్కుతోటి నామం నోటితో పైకి వినపడేలాగా స్మరణ చేయడం. మూడు, కీర్తనం. గట్టిగా భగవంతుణ్ణి అనేక విధాలైన కృతులు, భజనలతోటి కీర్తించటం. భగవన్నామం భక్తితో జపిస్తే వారికి భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. దుష్ట శక్తుల నుంచి విముక్తి లభిస్తుంది. ఏకాగ్రతతోటి, అనన్య భక్తితోటి నామజపం చేసిన వారికి భగవద్ దర్శనం కలుగుతుంది. అవసాన కాలంలో ఆర్తితో నామస్మరణ చేసేవారికి ఈ జన్మంలోని పాపాలన్నీ నశిస్తాయి. పాపులకు నామస్మరణ రుచించదు. కానీ భక్తి శ్రద్ధలతోటి జపం చేస్తే వారికి పాపం క్రమంగా నశిస్తుంది. నామ జపం నందు అభిరుచి కలుగుతుంది. భగవంతుడు తమ ఎదుటే ఉన్నాడు అని భావించి నామజపాన్ని చేయాలి. క్రమంగా అందరిలోనూ భగవంతుడే ఉన్నాడు అనే భావం మనసులో ఏర్పడుతుంది. ఈ విధంగా ఆలోచించటం వలన సమాజంలో శాంతి నెలకొంటుంది. భగవంతుని నామాన్ని భక్తి శ్రద్ధలతోటే కాకుండా హేళనగా, పరిహాసంగా, యాదృచ్ఛికంగా పలికినా కూడా ఫలితమే ఉంటుంది. గురువుగారి ద్వారా ఉపదేశం పొందినవారు గురుమంత్రాన్ని జపించటం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇంట్లో ఎంత జపం చేస్తే అంత ఫలితం వస్తుంది. నదిలో చేసే జపం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. గోశాలలో జపం 100 రెట్లు, యాగశాలలో చేసే జపం అంతకు మించి ఫలితాన్ని ఇస్తుంది. పుణ్యతీర్థాల్లోనూ దేవతా సన్నిధిలోనూ చేస్తే జపం 10,000 కోట్ల రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. శివ సాన్నిధ్యంలో జపం చేస్తే అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. మహావిష్ణు సాన్నిధ్యంలో జపం చేస్తే అనంత కోటి ఫలితాన్ని ఇస్తుంది.
వెదురు తడకపై కూర్చొని జపం చేస్తే దారిద్ర్యం వస్తుంది. రాతిపై కూర్చొని జపం చేస్తే రోగాలు, నేలపై కూర్చొని చేస్తే దుఃఖం, కొయ్యపీటపై దౌర్భాగ్యం, గడ్డితో చేసిన చాపపై కూర్చొని జపం చేస్తే చిత్త చాపల్యము కలుగుతాయి. జింక చర్మంపై కూర్చొని జపం చేస్తే జ్ఞానసిద్ధి కలుగుతుంది. వ్యాఘ్ర చర్మం మోక్షాన్ని, వస్త్రం మీద జపం చేస్తే ధన సమృద్ధి కలుగుతుంది. పేముతో అల్లిన ఆసనం మీద జపం చేస్తే రోగ నివారణ కలుగుతుంది. దుఃఖాలు పోగొట్టుకోవడానికి కంబళిపైన కూర్చొని జపం చేయాలి. దర్భలతో చేసిన ఆసనంపై జపం చేస్తే పుష్టిని కలిగిస్తుంది.